Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఇక్కడ మనం ఆల్రెడీ మన కింగ్ గారు బౌన్స్ మళ్ళా తిరిగి కోట్లు సంపాదిస్తాము అని చెప్పేసి వీడియోస్ అనేటువంటి చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆయన ఒక లక్ష ఇరవై ఏడు వేల డాలర్లు అంటే దాదాపుగా ఒక కోటి ఇరవై ఐదు లక్షల దాకా నష్టపోవడం అనేటువంటి జరిగింది. అలాగే పబ్లిక్ పది కోట్ల రూపాయల వరకు నష్టపోయారనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనోడు నష్టపోవడం కాక జనాన్ని కూడా కొంపలు కొల్లేరు చేశాడు. చేసేసి ఇంకా ఏదో బాంచేత దీని అంకమ్మ లాగిస్తాం అది ఇది అని చెప్పేసి చాలా ప్రగల్భాలు పలుకుతున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. స్టాక్ మార్కెట్ అంటే అంత తేలిగ్గా ఉండదు. ఇక్కడ మనోడు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి స్ట్రాటజీ అనమాట. మీరు చెప్తున్నాను కదా, వంద రూపాయలు కోటీశ్వరుడు, మళ్ళా ఏమన్నా బాంచేత ఇంకేంది దాని అంకమ్మ తిరిగి పైకి వస్తాను చిటికలేయటం ఇవన్నీ చేస్తున్నాడు కదా, ఆ పెర్ఫార్మెన్స్ చూడండి. దీంట్లో ఆల్రెడీ కొంతమంది అయితే హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేశారు. వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ మనకేమవుతుంది, మనకేమన్నా వీడియో యూట్యూబ్ వీడియోస్లో ఏం చెప్తున్నాడు, ఇంత వచ్చింది అంత వచ్చింది, ఇరవై పర్సెంట్ వచ్చింది, పది పర్సెంట్ వచ్చింది, ఏ అది రేయింబోళ్ళు కష్టపడుతున్నాను అది ఇది ఇది అని చేసి చెప్తున్నాడు కదా. ఆఖరికి కొత్తగా ఇచ్చేసిన దాంట్లో ఎంతమంది ఉన్నారు ఇన్వెస్టర్స్? ఆరుగురు ఉన్నారు. ఆరుగురు, కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు. వీడి మోసాలన్నీ కూడా బాగా అర్థమైపోయినాయి అన్నమాట. ఎంత వచ్చింది? నలభై రెండు పర్సెంట్ లాస్ వచ్చింది. గత పది రోజుల నుంచి చేస్తున్నాడు కదా, పది రోజుల నుంచి చేస్తుంటేనే నలభై రెండు పర్సెంట్ పా లాస్ వచ్చింది. ఈ ఆరుగురు ఉన్నారు చూసారా, ఈ ఆరుగురు ఇన్వెస్ట్ చేసినటువంటి హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్ మొత్తం కూడా బొక్క అయిపోయింది. ఎట్లా బొక్క అయిపోయింది ఏంటి అనేటువంటిది నేను మీకు చూపిస్తాను. సో ఎందుకు బొక్క అయిపోయిందో కూడా చూపిస్తా. సో అర్థమైంది కదా. నమ్మేసేసి మీరు కనుక ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి కనుక చేస్తే మొత్తం సర్వనాశనం అవటం ఖాయం. ఇది ఖాయం. ఎందుకంటే పది రోజుల క్రితమే ప్రగల్భాలు పలుకుతూ రోజుకు పది వీడియోలు ఐదు వీడియోలు, మేము రెండు వీడియోలు రోజుకు రెండు వీడియోలు చేస్తుంటేనే అబ్బో చీపురు కడితే ఎమ్మట పడతారు అది ఇది అని అన్నాడు కదా. ఇక్కడ చూడండి, ఆరుగురు ఇన్వెస్టర్స్ నట్ట మునిగిపోయారు, ఆరు వందల మంది రోడ్డున పడ్డారు. ఇప్పుడు ఆరుగురు ఇన్వెస్టర్స్ కూడా నాశనం అయిపోయారు. ఇక్కడ మీకు forty two percent minus return కానొస్తుంది, కానీ దీంట్లో ఒక గమ్మత్ ఒకటి ఉన్నది, అది చూపిస్తాను. రెండోది ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది వచ్చింది. ఆరుగురు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, మొత్తం కూడా సర్వం నాశనం. ఇక తర్వాత ఇంకోటి వచ్చేసరికి ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి, చెప్తాను. ఇక్కడ చూడండి స్టాటిస్టిక్స్లో ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ లాస్ అనేటువంటిది వచ్చింది కదా. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి, అంటే ఏప్రిల్ మే నుంచి మొదలెట్టాడు అనుకోండి, ఫార్టీ టూ పర్సెంట్ బొక్క వచ్చేసింది. సో లాస్ట్ వన్ వీక్లో ఎంత వచ్చిందో చూద్దాం. లాస్ట్ వన్ వీక్లో చూడండి, లాస్ట్ వన్ వీక్లో fifty eight point seven nine percent loss అనేటువంటిది వచ్చింది. అంటే క్యాపిటల్ ఎవడైతే పెట్టుబడి పెట్టాడో వాడిది మొత్తం కూడా మటాష్ అయిపోయింది. వీడు కొంచెం సేఫ్ జోన్లో నా ప పది పర్సెంట్ ప్రాఫిట్స్ వచ్చేటట్టుగా మనోడికి మనోడు చూసుకుంటున్నాడు. కానీ ఫైనల్గా ఏమవుతుంది, ఉన్నోడు నాశనం అయిపోతున్నారు. ఇక్కడ చూడండి, వచ్చేది ఏమన్నా గురిగిందంత, పోయేది ఏమన్నా గుమ్మడికాయ అంత. ఇక్కడ నిన్న ముప్పై రెండు డాలర్స్ వచ్చింది. లాభం వస్తే ఎంత, సున్నా పాయింట్ రెండు ఐదు, ఒకటి పాయింట్ రెండు ఏడు, సున్నా పాయింట్ ఏడు ఆరు, ఒకటి, ఒక డాలరు, రెండు డాలర్లు. పోయింది ముప్పై రెండు డాలర్లు. సో ఈ బెటరు. ఇప్పుడు ఇక్కడ ఇరవై ఐదు డాలర్ల లాస్ వచ్చింది కదా, ఇరవై ఐదు డాలర్ల లాస్ వస్తే మరి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ యాభై డాలర్లు పెట్టినోడికి యాభై శాతం పోయినట్టే కదా. అది చెప్పడు, అది వీడియో చేయడు. అంతా కుల్లా కుల్లా అన్నాడు కదా, ఏంది కుల్లా కుల్లా ఏంది బాబు? కాబట్టి ఇవన్నీ కూడా గమ్మత్తు. నేను ఇందాక చెప్పానే, చేసినటువంటి వాడు మొత్తం కూడా నాశనం అయిపోయారని చెప్పేసి మే పన్నెండవ తేదీన మే పన్నెండవ తేదీన రెండు వందల డెబ్బై ఎనిమిది డాలర్ల లాస్. మరి మీరు చెప్పండి, ఇవన్నీ ఎందుకు పెట్టడం లేదు? ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టాలి కదా, ఈ పెట్టడలా. మీరు బాగా గమనించండి, రెండు వందల డెబ్బై ఎనిమిది డాలర్లు లాస్ వచ్చింది. ఈ కాపీ ట్రేడింగ్లో కానీ, ఈ కాపీ ట్రేడింగ్ దీంట్లో చేస్తున్నాడు. నైంటీ నైన్ వంద రూపాయల వంద రూపాయలతో కోటి రూపాయల ప్రోగ్రామ్ దీంట్లో చేస్తున్నాడు. ఇది మాత్రం బెట్ల, ఇది మాత్రం బెట్ల రెండు వందల డెబ్బై ఎనిమిది. సో ఇక్కడ ఏమైంది, ఫర్ ఎగ్జాంపుల్గా వంద రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు అనుకోండి, ఆ రోజుకు ఆ రోజు క్లోజ్ చేసిందే కదా. రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు లాస్ వచ్చేసినప్పుడు క్లో మనోడు క్లోజ్ చేశాడు. వంద రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేసే వంద డాలర్లు మీరు అంటే పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. ఎప్పుడైతే లాస్ వంద డాలర్ల దగ్గరికి వస్తుందో మొత్తం మీ అకౌంట్ క్లోజ్ అయిపోతుంది కదా. సో ఇది కాబట్టి ఇప్పుడైనా స్టాక్ మార్కెట్లో దుంచేద్దాం దించేద్దాం అది ఇది అని అనుకుంటే వర్కౌట్ అనేటువంటిది కాదు. ఇది చాలా అంటే చాలా డిఫికల్ట్ టాస్క్. కాబట్టి ఎవరూ కూడా ఇటువంటి వాళ్ళ ట్రాప్లో పడకండి. Thank you.